ముఖ్యంగా ఈరోజు రాష్ట్ర ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తున్నా, బంద్ తర్వాత ప్రభుత్వాలు రాజ్యాంగ వ్యవస్థలకు దిమ్మ తిరిగిపోయింది. బీసీలు అంటే ఏంటిదని అవునా, ఇది నిజమేనా? రోడ్లు బంద్, బస్సులు బంద్, స్కూళ్ళు బంద్, కాలేజీలు బంద్, పట్టణాలలో బంద్ చూసాం, టౌన్లలో బంద్ చూసాం, పల్లెల్లో కూడా బంద్ జరిపారు. ఈరోజు ఇంటింటికి ఊళ్ళలో దుకాణాలు బంద్ చేశారు, ప్రైవేట్ లారీలు బంద్ చేశారు, చరిత్రలో నిలిచిపోయేటట్టుగా బంద్ జరిగారు. మళ్ళీ ఇక్కడ హైదరాబాద్లో కూడా ఈ బంద్ సందర్భంగా హైదరాబాద్తో పాటు నల్లగొండ, మిర్యాలగూడ, కరీంనగర్, వరంగల్లో అక్రమంగా మన సోదరుల మీద మొన్న లెక్క తీస్తే 350 మంది మీద కేసులు పెట్టారు. చాలా ఇది నిజంగా అన్యాయం. ఇది అక్రమ కేసుల మీద మన కృష్ణ వంశీ కృష్ణ ఇక్కడ కొట్లాడి బెయిల్ తీసుకొని వచ్చారు. ఆయన నేను ఈ సభాముఖంగా అభినందిస్తున్నాను. ఈరోజు ఎక్కువ మంది ఉన్నారు, నేను సన్మానం చేయాలనుకున్నా మన పెద్దలందరికీ, కానీ చాలా బిజీగా ఇంటికాడ జాతర ఉండే నాకు, జనం అంత వస్తూనే ఉంటారు ఎప్పటికీ. హాస్టల్ సీట్లని, కాలేజ్ సీట్లని, ఫీజుల కన్సెషన్ అని కొద్దిగా లేట్ అయింది. అయితే మీ అందరికీ నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఒక మూమెంట్ వచ్చింది, దేశము మన వైపు చూస్తున్నది. మొత్తం ప్రపంచంలోనే పీడిత కులాల గురించి కొట్లాడిన ఆఫ్రికాను చూసినట్టు ఒకప్పుడు ఆఫ్రికాలో పెద్ద ఉద్యమం జరిగింది. ఇది భారతదేశంలో బీసీ కులాల ఉద్యమం తెలంగాణ నుంచి ప్రారంభమైంది. దీన్ని చూసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గజగజలాడిపోతున్నాయి, పార్టీలు భయపడుతున్నాయి, ప్రభుత్వాలు భయపడుతున్నాయి. బీసీ ఉద్యమం బలంగా వస్తే రాజ్యాధికారం వీళ్ళు దన్నకపోతారనే భయం వాళ్ళ లోపల ఉంది. ఎందుకు? మన న్యాయమైన డిమాండ్, మనం ఎప్పుడు అన్యాయంగా కొట్లాడతలేము. రామ్ కోటి, రామ్మూర్తి, రాజ్ కుమార్, నిఖిల్ పటేల్, రామ్ మోడీ, సాయిబాబా వీళ్ళందరూ ఇంటోళ్ళు అని చెప్పలేదు నేను. ఉద్యమానికి ఓనర్లు వీళ్ళు. మొన్న కేసులు అయినాయి. ఇక్కడ ఎక్కడ బర్కత్పురం నుంచి 150 కార్లు బండ్లు తీసుకొని టూ వీలర్స్ మీద బైక్ ర్యాలీ తీసి అబిడ్స్, కోటి, బేగం బజార్ సిటీ అంతా తిరిగి నానా హంగామా చేస్తే వీళ్ళందరి మీద కేసులు అయినాయి. అయితే ప్రభుత్వంతో మాట్లాడి చేస్తాం, కేసులు పెట్టడం అనేది చాలా అన్యాయం. రెండవది, మన బీసీ సోదరులకు నేను మధ్య విజ్ఞప్తి చేస్తున్నా, ఎక్కువ మంది మనోళ్ళు ఉన్నారు, నాయకత్వం కోసం పోటీ అయితే తప్పదది. కానీ పెద్ద మనసుతోటి నాయకత్వం అనేది మనం పోరాడుతుంటే ఆటోమేటిక్ వచ్చేస్తుంది. కాబట్టి మీరు పెద్ద మనసుతోటి ప్రతి ఒక్కరిని ప్రతి సంఘం నుంచి ఒక కన్వీనర్, కుల సంఘాల నుంచి ఆ రాష్ట్ర అధ్యక్షులను కన్వీనర్ పెడదాం. అదేవిధంగా ప్రముఖ నాయకుడు ఉంటే వాళ్ళకు కూడా ఏదో స్థానం కల్పిద్దాం. బీసీ సంఘాలు, ఉద్యోగ సంఘాలు ఉన్నాయి. ఉద్యోగ సంఘాల సంఘం ప్రెసిడెంట్ దానికి కన్వీనర్ అవుతాడు, హెడ్ అవుతాడు, చైర్మన్ లేదా కన్వీనర్. ఉద్యోగుల సంఘం, ఆర్టీసీ ఉద్యోగుల సంఘం, బీసీ ఉపాధ్యాయుల సంఘం, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సంఘం గౌడ్ గారు, ఇట్లా చాలామంది ఉన్నారు. ఇక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల సంఘాలు, ఇప్పుడు వాటర్ బోర్డు సంఘాలు, మున్సిపాలిటీ ఉద్యోగుల సంఘం, ఇట్లా ప్రతి దానిలో చాలా రోజులుగా బీసీ ఉద్యోగుల సంఘం పెట్టి పోరాడుతున్నారు. అదేవిధంగా ఆర్య సంఘం, ఇట్లా వివిధ కులాల వాళ్ళు అందరూ వచ్చారు. వారాల సంఘం వచ్చింది. పేర్లు రాసి పంపాలి, కొద్దిగా మీరు ఫీల్ కావద్దు. ఇలా చాలా బిజీగా ఉండి జిల్లాల నుంచి ఫోన్లు, ప్లాన్లు ఏం చేయాలి, నేను ఎంతమందిని ఎదుర్కోవాలి, పార్టీలను ఎదుర్కోవాలి, ప్రభుత్వాలను ఎదుర్కోవాలి, మన ఇంటర్నల్గా జరిగే కుట్రను ఎదుర్కోవాలి. ఒక్కరిని నేను ఇన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది కొద్దిగా. అయినప్పటికీ కూడా తట్టుకుంటా జాతి కోసం జరిగే పోరాటంలో ఎక్కడ తల వంచను, తల దించను. ఖచ్చితంగా ఎప్పుడైనా చట్ట సభల్లో బీసీలకు రిజర్వేషన్లు సాధించినాకనే నా జీపోతుంది. అప్పటిదాకా
జై ఆర్ కృష్ణ, జై ఆర్ కృష్ణ.
బీసీ బిసి బిల్లు.